అత్తయ్య, రేపు శివరాత్రి కదా!
ఏంటమ్మా? అవును.
సో ఒక్కొక్క రాశి వాళ్ళు ఒక్కోలా పూజ చేయాలి. ఇలా పూజ చేస్తే వాళ్ళకి మంచి ఫలితాలు దక్కుతాయి అని రూల్స్ ఉంటాయి కదా!
అవునవును.
అది మీరు మన పూజారి గారిని కనుక్కున్నారు కదా! నాకు ఒక్కొక్క రాశి ఏం చేయాలో చెప్తారా?
కనుక్కున్నానమ్మా. సరే అమ్మా, నిన్ననే కాల్ చేశాను, అన్నీ చెప్పారు, కానీ చెప్తాను.
ఓకే. సరే, మొదటగా మేషరాశి.
ఓకే. మేషరాశి వాళ్ళు ఏంటంటే లింగాష్టకం చదవాలి కంపల్సరీ.
ఓకే.
లింగాష్టకం చదువుతూ అభిషేకం చేయాలంట.
ఓకే.
అది కూడా ఎర్ర పూలు, ఎర్ర పళ్ళ రసాలతోటి అభిషేకం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పేసి పూజారి గారు చెప్పారు.
ఓకే. ఓకే.
ఎర్ర కలర్ పూలతోటి అభిషేకం చేయాలి.
అదే అంటే దానిమ్మ, పుచ్చకాయ ఈ రెండు ఫలాలతో అభిషేకం చేస్తే వాళ్ళకి శివుడి అనుగ్రహం దక్కుతుంది.
అనుగ్రహం దక్కుతుంది. అవునమ్మా.
అలాగే. నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళు ఏం చేయాలో చెప్పండి.
వృషభ రాశి వాళ్ళు రుద్రాష్టకం చదువుతూ అభిషేకం చేసుకోవాలి. ముఖ్యంగా పూలతోటి అభిషేకం చేయాలి. అవి కూడా తెల్ల పూలు, వైట్ కలర్ పూలతోటి అభిషేకం చేస్తే
ఓకే. ఓకే. తెల్ల పూలంటే తెల్ల చామంతులు, తెల్ల గన్నేరు, నందివర్ధనం.
తెలుగులో
సో వైట్ ఫ్లవర్స్తో చేస్తే వీళ్ళకి కలిసి వస్తుంది అన్నమాట.
చేస్తే మంచి వాళ్ళు అనుకున్నది నెరవేరుతుంది అని చెప్పారు పూజారి గారు.
ఓకే అత్తమ్మ. ఓకే. నెక్స్ట్ మిథున రాశి వాళ్ళు ఏం చేయాలో చెప్పండి.
మిథున రాశి వాళ్ళు ఏంటంటే జలాభిషేకం చేసినా చాలా మంచిది.
ఓకే.
అది కాకుండా చెరుకు రసంతో కూడా అభిషేకం చేయొచ్చంట.
ఓకే.
దాని తర్వాత నీలిరంగు పూలు దేవుడికి చాలా ఇష్టం, శివుడికి.
ఓకే.
సో నీలిరంగు పూలతోటి అభిషేకం చేస్తూ శివాష్టకం చదువుతూ ఉండాలి జాగారం టైంలో.
ఓకే. నీలిరంగు అంటే
చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పారు అయ్యవారు.
ఓకే. నీలిరంగు అంటే మనకు చామంతులు దొరికిపోతాయి, అందరికి అవైలబుల్ ఉంటది.
దొరికిపోతాయి, శంఖం పూలు దొరుకుతాయి. శంఖం పూలు అంటే శివుడికి చాలా ఇష్టం.
సో ఇవి అవైలబుల్ ఉంటాయి.
మనం నిత్య పూజలో కూడా శంఖం పూలు పెట్టుకోవచ్చు.
ఓకే. యూస్ చేసి. ఓకే. ఓకే. నెక్స్ట్ కర్కాటక రాశి అత్తమ్మ.
కర్కాటక రాశికి ఏం చెప్పారు? కర్కాటక రాశికి ఏంటంటే ఆవు పాలు, ఆవు పాలతోటి మనం అభిషేకం చేస్తే చాలా మంచిదంట.
ఓకే. ఓకే.
దాంతోపాటు లింగాష్టకం చదువుతూ అభిషేకం చేయాలి. తర్వాత ధ్యానంలో ఎక్కువ ఉండాలి.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరము మానసిక ప్రశాంతత కొంచెం తక్కువ ఉంటుందంట.
కొద్దిగా అశాంతత ఉంది కాబట్టి.
అదే మనం ఇట్లా లింగాష్టకం చదువుతూ ధ్యానంలో ఉన్నారనుకో, వాళ్ళకు ఆ మానసిక ప్రశాంతత కలుగుద్దమ్మా అని చెప్పి పూజారి గారు చెప్పారమ్మా.
ఓకే. సో వీళ్ళు కూడా పాలతో అభిషేకం చేయాలి.
పాలతోటి, ఆవు పాలతోటి అభిషేకం చేయాలి.
ఆవు పాలతో అభిషేకం చేయాలి. ఓకే. నెక్స్ట్ సింహరాశి. సింహరాశి వాళ్ళు ఏం చేయాలో చెప్పండి.
ఓకే. సింహరాశి వాళ్ళు ఏంటంటే వాళ్ళు పూజలోకి బియ్యము, చక్కెర, పెరుగు ఇవన్నీ ఉపయోగించవచ్చు పూజకి.
ఓకే.
ఇంకా అభిషేకానికి వస్తే ఎర్ర తామర పూలతోటి అభిషేకం చేస్తే చాలా మంచిదంట సింహరాశి వాళ్ళు.
ఓకే. ఎర్ర తామర అంటే జనరల్గా శివరాత్రి ముందు రోజు నుంచి మనకి గుళ్ళ దగ్గర అమ్ముతారు.
దొరుకుతాయి. అమ్ముతారు, మనకు దొరికిపోతాయి.
పూలు అమ్మే ప్రతి చోట మనకు దొరికిపోతాయి. ఓకే.
సో ఎర్ర తామరలతోటి దేవుడికి అభిషేకం లాగా పూజలాగా చేయాలి.
పూజ చేయాలి. ఓకే.
దాంతో పాటు శివ చాలీసా చదువుకుంటే చాలా మంచిది.
ఓకే.
మనం జాగారం చేసే టైంలో ఆ సినిమాలు అవి ఇవి పెట్టకుండా మంచిగా శివ చాలీసా చదువుకుంటూ కూర్చున్నారనుకో వాళ్ళకు ఏదనుకుంటే అది జరుగుద్ది అని చెప్పారు.
వీళ్ళకి బాగా కలిసి వస్తుంది అనమాట. ఇవన్నీ పాటిస్తే ఈ రాశి వాళ్ళకి కలిసి.
పాటిస్తే బాగా జరుగుతుంది అని చెప్పారు పూజారి గారు.
ఓకే. నెక్స్ట్ వచ్చేసి కన్యా రాశి. కన్యా రాశి వాళ్ళు ఏం చేయాలో చెప్పండి.
కన్యా రాశి వాళ్ళు. కన్యా రాశి వాళ్ళు ఏంటంటే బిల్వ పత్రాలు శివుడికి చాలా ప్రీతికరమైన పత్రాలు.
అవును.
సో దేవుడి మీద, శివుడి లింగం మీద బిల్వ పత్రాలు పెట్టి వాటి మీద తేనె నీరుతోటి అభిషేకం చేయాలి.
అభిషేకం. ఓకే.
చాలా శ్రేష్టము అని చెప్పేసి పూజారి గారు చెప్పారు.
ఓకే.
అబ్బాయిది కన్యా రాశి కదా, రేపు అవన్నీ రెడీ చేయి, ఓకేనా?
అలాగే అత్తమ్మ. నెక్స్ట్ తులారాశి. తులారాశి వాళ్ళు ఏం చేయాలో చెప్పండి.
తులారాశి వాళ్ళు. తులారాశి వాళ్ళు పెరుగుతో అభిషేకం చేస్తే చాలా మంచిది అని చెప్పారు.
ఓకే.
దాంతో పాటు శివాష్టకం చదువుతూ అభిషేకం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి తులారాశి వాళ్లకు అని పూజారి గారు చెప్పారమ్మా.
ఓకే. ఓకే. పెరుగుతో అభిషేకము, శివాష్టకం చదవాలి వాళ్ళు.
శివాష్టకం చదవాలి.
సరే. ఓకే. ఇప్పుడు వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి గురించి చెప్పండి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్లకు ఎటువంటి కష్టాలున్నా కూడా తొలగిపోవడానికి పెరుగులో బెల్లం వేసి అభిషేకం చేస్తే చాలా మంచిది అని చెప్పారు.
ఓకే.
దాంతో పాటు గులాబీ పూలు, తర్వాత బిల్వ పత్రాలతో అభిషేకం చేస్తూ రుద్రాష్టకం చదవాలంట.
ఓకే.
చదివితే చాలా మంచి ఫలితాలు వస్తాయి, వాళ్ళకి ఎటువంటి కష్టాలున్నా కూడా తొలగిపోతాయని పూజారి గారు చెప్పారు.
ఓకే. సో ఈ రాశి వారు బిల్వ పత్రాలు, గులాబీ పూలు శివుడికి సమర్పించి పెరుగులో బెల్లం వేసి దానితో అభిషేకం చేసి ఓకే.
బెల్లం వేసి చాలా మంచి ఫలితాలు వస్తాయని పూజారి గారు చెప్పారు.
ఓకే. ఓకే.
ఓకే.
నెక్స్ట్ అత్తమ్మ ధనస్సు రాశి. ధనస్సు రాశి వాళ్ళు ఏం చేయాలో చెప్పండి.
ధనస్సు రాశి వాళ్ళు పాలతో అభిషేకం చేయాలి. దానితో పాటు పసుపు పూలతో అభిషేకం చేయాలంట.
ఓకే.
తర్వాత దేవుడికి మంచిగా గంధం రాయాలి.
ఓకే.
దేవుడికి ఒక్కొక్క రాశి వాళ్ళు కొందరు విభూది రాస్తారు. అలా ధనస్సు రాశి వాళ్ళు దేవుడికి గంధం రాసి పాలతోటి అభిషేకం చేయాలి.
ఓకే. పసుపు పూలు అంటే మనకి చామంతి పూలు రెగ్యులర్ గా దొరుకుతాయి.
చాలా మంచి ఫలితం. చామంతి పూలు ఉంటాయి.
సో ఆ పసుపు మందారాలు అమ్ముతారు, గులాబీ పూలు కూడా పసుపు కలర్ లో దొరుకుతాయి.
ఇంకా వేరే ఇండ్ల దగ్గర దొరుకుతాయి కదా పసుపు పూలు అవి అమ్ముతారు కదా, వాటితోటి చేసుకోవచ్చు, దొరుకుతాయి. ఏ పసుపు పూలైనా పర్వాలేదు, పసుపు పూలతోటి పూజ చేయాలి.
సో పసుపు పూలు. ఓకే అత్తమ్మ. నెక్స్ట్ మకర రాశి.
మకర రాశి వాళ్ళు. మకర రాశి వాళ్ళు అర్చనలు, అభిషేకాలు బాగా చేసుకోవాలి.
ఓకే.
అభిషేకము అది 5, 9 అది వాళ్ళ ఇష్టం.
ఓకే.
ఓకేనా? తర్వాత అష్టగంధంతో అభిషేకం చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పేసి
ఓకే. సో వీళ్ళు పర్టికులర్ గా చేయాల్సింది అష్టగంధతో అభిషేకం.
అష్టగంధం అభిషేకం చేయాలి.
సో అభిషేకాలు దేంతో అభిషేకం చేయొచ్చు, అష్టగంధతో చేస్తే వీళ్ళకి కలిసి వస్తుంది.
ఏది చేసినా మంచిదే, కలిసి వస్తుంది, వాళ్ళు అనుకున్నది జరుగుతుంది అని చెప్పేసి పూజారి గారు చెప్పారు.
ఓకే. ఓకే. మా కుంభరాశి.
కుంభరాశి వాళ్ళు. కుంభరాశి వాళ్ళు కంపల్సరీగా ఉపవాసం చేస్తే మంచి ఫలితాలు వస్తాయంట.
ఓకే.
దీని
ఇప్పటిదాకా చెప్పిన అన్ని రాశుల్లో వీళ్ళకే వచ్చింది.
అభిషేకాలు అర్చనలే చెప్పారు, పూలతోటి అలా అని చెప్పారు.
అవును.
కానీ ఇంతవరకు ఉపవాసం అని చెప్పలేదు.
ఉపవాసం అనేది వీళ్ళకి.
కుంభరాశి వాళ్ళు మాత్రం కంపల్సరీ ఉపవాసం చేయాలంట.
ఓకే.
అంటే చేస్తే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పిండ్రు. దాంతోపాటు తేనె, పెరుగు, పాలు, నెయ్యి ఏదైనా వాటితోటి అభిషేకాలు చేయాలంట.
పాలు, అభిషేకాలు. ఓకే.
తర్వాత అభిషేకం చేసేటప్పుడు కానీ, లేదంటే ఉపవాసంలో జాగరణ చేస్తున్నప్పుడు కానీ ఓం నమ శివాయ అనే మంత్రం పఠించుకుంటే చాలా మంచిది అని చెప్పేసి పూజారి గారు చెప్పారమ్మా.
ఓకే. ఓకే. అత్తమ్మ, లాస్ట్ ఒకటే రాశి, మీనరాశి.
చెప్పమ్మా. మీనరాశి వాళ్ళు ఏంటంటే తేనె, పళ్ళ రసాలు, ఏ పళ్ళ రసాలైనా వాటితోటి అభిషేకం చేస్తే చాలా మంచిదంట.
ఓకే.
కానీ అభిషేకం చేసేటప్పుడు ఓం భవేశ్వరాయ నమః అంటూ అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి, అనుకున్నది జరుగుతుంది అని పూజారి గారు చెప్పారమ్మా.
రాయన. ఓకే. సో వీళ్ళు పఠించాల్సిన మంత్రం ఓం భవేశ్వరాయ నమః అనుకుంటూ జాగరణ చేసినప్పుడు కానీ, ఈ అభిషేకాలు చేసేటప్పుడు కానీ వీళ్ళు చెప్పాల్సిన మంత్రం.
నమః అని అభిషేకం చేస్తున్నప్పుడు కానీ చెప్పాలి అంతే.
ఓకే. అంతా ఓకే, కానీ కొంతమందికి వాళ్ళది ఏం రాసో తెలిసి ఉండదు అనమాట. సో అట్లాంటి వాళ్ళు ఏం చేయాలో కూడా చెప్పండి.
అవును. అలాంటి వాళ్ళు ఏంటంటే శివుడు అభిషేక ప్రియుడు, మనకు తెలిసిన విషయమే.
అవును.
సో శివుడికి చాలా ఇష్టమైనది ఏంటంటే బిల్వపత్రాలు.
ఓకే.
ఓకేనా? కాబట్టి బిల్వపత్రాలు శివుడికి సమర్పించి ఇక అభిషేకానికి ఇదే కావాలి అదే కావాలని ఏం లేదు. పూలు కానీ, పండ్ల రసాలు కానీ, పాలు కానీ ఏది లేకపోతే గంగాజలం కాదు, నార్మల్ వాటర్ అయినా సరిపోతుంది.
తేనె, వాళ్ళకి ఏది అవైలబుల్ ఉంటే అది. ఓకే.
నీరుతోటైనా కూడా అభిషేకం చేయాలి.
అభిషేకం చేయాలి అంతే.
అభిషేకం అంటే ఆయనకి ఇష్టం కాబట్టి వాళ్ళకు ఏది తోస్తే దాంతోటి అభిషేకం చేస్తే చాలా మంచిది.
ఓకే. ఓకే అత్తయ్య, thank you so much. Thank you అత్తయ్య, బాగా చెప్పారు.
ఓకే అమ్మా.